తెలంగాణలో రైతుల యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. యూరియా కోసం పీఏసీఎస్ల ముందు అన్నదాతలు పడిగాపులు కాస్తున్నారు. తెల్లవారుజాము నుంచే పీఏసీఎస్ల ముందు రైతులు క్యూలైన్లలో వేచి చూస్తున్నారు. రోజుల తరబడి ఎదురు చూసినా యూరియా దొరకటం లేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్, కరీంనగర్, వరంగల్, సిద్దిపేట, దుబ్బాకలో రైతులు భారీగా క్యూలైన్లలో ఎదురు చూస్తున్నారు. క్యూలైన్లలో నిలబడలేక చెప్పులు, ఆధార్ కార్డులు, పట్టా పాస్ పుస్తకాలను పెడుతున్నారు రైతులు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో యూరియా కోసం రైతులకు ఇక్కట్లు తప్పడం లేదు. సహకార సంఘం కేంద్రాల దగ్గర యూరియా కోసం ఉదయం నుంచే బారులు తీరుతున్నారు. గంభీరావుపేట మండలం కొత్తపల్లి సింగిల్ విండో గోదాం దగ్గర యూరియా కోసం రైతులు గొడవ పడ్డారు. తమకు యూరియా అందడం లేదంటూ అధికారులతో వాగ్వాదానికి దిగారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారటంతో పోలీసులు అదుపు చేశారు. మరోవైపు హనుమకొండ జిల్లా హాసనపర్తి మండలం కమలాపూర్ మండల కేంద్రాల్లోనూ రైతులు యూరియా కోసం ధర్నాకు దిగారు. కమలాపూర్ మండల కేంద్రంలో యూరియా అమ్మడం లేదంటూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధికారులు గోడౌన్ దగ్గర బోర్డు పెట్టడంతో యూరియా కోసం వచ్చిన రైతులు రోడ్డెక్కి రాస్తారోకో చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వారికి నచ్చజెప్పి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వారితో ఫోన్లో మాట్లాడించడంతో విరమించారు. వరి నాట్లు ముగిసి చాలా రోజుల తర్వాత కూడా యూరియా అందించకపోవటం చాలా బాధాకరమని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం దగ్గరకు యూరియా లారీ వస్తుందని తేలటంతో రైతులు రాత్రి నుండే బారులు తీరారు. వందల సంఖ్యలో రైతులు రావటంతో పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. క్యూలైన్లో చెప్పుల వరుస పెట్టి మరీ యూరియా కోసం గంటల తరబడి వేచి చూశారు. యూరియా లారీ రావటంతో ఒక్కసారిగా రైతులు ఎగబడటంతో కాస్త తోపులాట జరిగింది. రెండు మూడు రోజుల నుంచి యూరియా కోసం ఎదురు చూస్తుంటే కేవలం ఒక్క లారీనే రావటం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ప్రభుత్వం యూరియా సకాలంలో అందించాలని అన్నదాతలు డిమాండ్ చేశారు. అటు మెదక్ జిల్లా చిలిపిచెడ్ మండల కేంద్రంలోనూ యూరియా కోసం రైతులు క్యూ కట్టారు. గంటల తరబడి క్యూలో నిల్చోలేక పట్టాదారు పాస్ పుస్తకాలను లైన్లో పెట్టుకున్నారు. యూరియా ఎప్పుడొస్తుందో ఎప్పుడిస్తారో తెలియక గంటల తరబడి రైతు వేదిక దగ్గర పడిగాపులు కాస్తున్నారు అన్నదాతలు.